ఈరోజు అనంతపురం నగరంలో అద అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు ఈ రోజు పేదవారి మధ్యతరగతి ప్రాణమానాలతో చల్లగాట మారుతున్నటువంటి అధిక వడ్డీ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్వి కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మరి ఈరోజు నగరంలో ఈ మధ్య పదహైదు రోజుల కాలంలో బంగారు షాపులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మరి ఒక లక్ష రూపాయల చిల్లర తీసుకుంటే రెండు లక్షల రూపాయలు మరి కట్టినప్పటికీ పట్టాపగలు ఒక పైన దాడి చేయడం జరిగింది ఈరోజు అనంతపురం నగరంలో నడి బొడ్డున ఈరోజు పది రూపాయలకి నూటికి పది రూపాయలు వడ్డీ లక్షకి పది రెండు నెలలకి రెండున్నర నెలలకి లక్షకి లక్ష వడ్డీ అవుతుంది రెండు కోటికి రెండున్నర నెలలకి కోటికి కోటి రూపాయలు వడ్డీ అవుతుంది ఈరోజు ముఖాలు దాదాపు ఇరవై మంది అధిక వడ్డీ వ్యాపారస్తులు గ్రూపులుగా ఏర్పడి మరి కోట్ల రూపాయలు ప్రజల రక్తాన్ని పిలుస్తా ఉంటే మరి పబ్లిక్ ప్రజల మీద దాడులు ఉంటే మరి పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరు ఎక్కినట్లు వ్యవహరిస్తుంది మనం మొన్నటి రోజు వన్ టౌన్ పరిధిలో మరి బంగారు షాపుల దగ్గర దాడి జరిగితే పెద్ద ఎత్తున మీడియాలకు వచ్చింది వన్ టౌన్ కు సంబంధించిన వార్నింగ్ ఇచ్చారు కానీ వారిపైన చట్టరిత చర్యలు కాదు మామూలు కేసు కట్టి సాయంత్రానికే పంపించారు వారి మీద ఎటువంటి మరి దాని పిలుపులు సెక్షన్స్ లేవు సాయంత్రానికే పంపిస్తే మరి కోట్ల రూపాయలు మళ్ళీ వసూలు చేసేవాళ్ళు మరి సాయంత్రానికే వాళ్ళు శేషుడు చిండికి పోతే వారి మానుకుంటారా అదే పాత్రకు సంబంధించిన వ్యక్తులే ఈరోజు సెంట్రల్ బ్యాంకులో రవి మరణానికి కూడా కారకులయ్యారు ఈరోజు ముప్పై ఐదు వేలు ఇచ్చి లక్ష ఇరవై వేలు వసూలు చేశారు ఇద్దరు బిడ్డలు చిన్నపిల్లలు కొడుకు ఈరోజు అధిక వడ్డీలు కట్టలేక వారి పిల్ల పిల్లలు పది రోజుల క్రితం ఇష్టానుసారం మాట్లాడితే అవమానం భరించలేక ఈరోజు భద్రతలు చేసుకుంటున్నా ఉంటే మరి పోలీస్ అధికారులు ఇంతవరకు ఆ మరణానికి సంబంధించిన వారిపైన ఏ ఒక్కరిపైన కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలే ఇంతవరకు ఎంక్వైరీ కూడా చేయలేదు దాన్ని అడగడానికి ఈరోజు ఎస్బీ ఆఫీస్ గారి దగ్గరకు వచ్చాం ఎస్బీ గారికి అడుగుతున్నాం అధిక వడ్డీ వ్యాపారస్తుల పైన చట్టరిత చర్యలు తీసుకోవాలి పైన రోడీ సీట్లు ఓపెన్ చేయాలి వారి అక్రమ సంపాదన జప్తు చేయాలి వారిని జిల్లా బహిష్కారం చేయాలి మరి అటువంటి వారిపై చర్యలు తీసుకునేంత వరకు సిబిఐ పార్టీగా పోరాటం చేస్తామని చెప్పేసి